మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి
మోషే ఐగుప్తు సకల విద్యలను
అభ్యసించి మాటల యందును కార్యముల యందును
అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
ప్రవీణుడై ఉండెను. అతనికి 40 ఏండ్లు నిండవచ్చినప్పుడు
అతడికి 40 ఏండ్లు నిండా వచ్చినప్పుడు
ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనని
ఇశ్రాయేలీయులైన తన సహోదరుని చూడవలెనని బుద్ధి పుట్టెను.
బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు
అప్పుడు వారిలో ఒకడు ఇశ్రాయేలీయులను అన్యాయము అనుభవించుట చూసెను.
అన్యాయము అనుభవించుట అతడు చూచి వానిని రక్షించి
అతడు చూసి వానిని రక్షించి ఐగుప్తీయుని చంపెను.
బాధపడిన వాని పక్షమున
బాధపడిన వాని పక్షమున ఐగుప్తీయుని చంపి
ఐగుప్తీని చంపి ప్రతీకారము చేసెను.
ప్రతీకారము చేసెను.